ఈరోజు మనం కొండవీటి రెడ్డి రాజ్యంలోని తన కోటలో ఉన్నాము. ఈ కొండవీటి రెడ్డి రాజులో ఆనవేమారెడ్డి చాలా అగ్రగణ్యుడు. తన సోదరుడైనటువంటి ఆనపోతారెడ్డితో కలిసి ఈ కొండవీటి కోటను మొత్తాన్ని నిర్మించాడు. ఇతను తూర్పున సముద్రం నుండి పశ్చిమమున శ్రీశైలం వరకు, ఉదయం ఉత్తరాన సింహాచలం వరకు, దక్షిణాన ఉదయగిరి వరకు తన రాజ్యాన్ని వ్యాపింపజేశాడు. ఆనాడు ఇతనిని ధర్మవేమన అని పిలిచేవాళ్ళు. ఈయన ఫేమస్ ఏంటంటే వసంత ఉత్సవాలు జరిపేవాడు. అందుకే ఆయన్ను వసంతరాయలు అనే పేరు వచ్చింది. ఆనాడు మన ఆనవేమారెడ్డి అతను చాలా అగ్రగణ్యుడు కొండవీటి రెడ్డి రాజుల్లో. Thank you guys. మీరు కూడా ఎప్పుడైనా ఖాళీ టైంలో, వెకేషన్ టైంలో ఖచ్చితంగా మీరు చూడవలసిన ప్లేస్ మాత్రం ఖచ్చితంగా కొండవీటి రెడ్డి రాజ్యం. గుంటూరుకి 30 కిలోమీటర్లు ఉంటుంది. అది మన ఫిరంగిపురం నుంచి 15 కిలోమీటర్ల దగ్గర ఉంటుంది. చాలా మంచి ప్లేస్, చూడవలసిన ప్లేసు. ఫ్యామిలీతో చూడొచ్చు, మంచి నాలెడ్జ్ ఎక్స్ప్లోరేషన్ ఉంటుంది. Thank you guys, thank you.